హాయ్ అండి, welcome to Lakshmi Shiva Tirupati channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనసుకి కొంచెం సంతోషంగా ఉంది. ఆ సంతోషమైన విషయాన్ని నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కానీ, వ్యూవర్స్ కానీ, కామెంటర్స్ కానీ అందరితో పంచుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒక విధంగా చెప్పాలంటే నాకు నా సంతోషం గుర్తొచ్చిన ప్రతిసారి నా సంతోషం కన్నా ఆ సంతోషం వెనక ఉన్న నేను పడిన కష్టమే ఎక్కువగా గుర్తొస్తుందన్నమాట. ఇంతకీ ఆ సంతోషం ఏంటి, ఆ కష్టం ఏంటి అనుకుంటున్నారా? ఇంకెందుకు లేటు, చెప్పేస్తాను. చూసారు కదా, ఛానల్కి గూగుల్ పిన్ అయితే వచ్చిందనమాట. ఒక విధంగా సంతోషంగానే ఉంది, ఏదో సాధించాననే ఫీల్ అయితే మనసుకుంది. కానీ ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే అస్సలు లేదు. ఎందుకంటే సాధారణంగా గూగుల్ పిన్ వస్తే ఛానల్కి చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, పార్టీలు చేసుకుంటారు, కేకులు కట్ చేస్తారు, ఏవేవో చేస్తూ ఉంటారు. ఎవరి సంతోషం వాళ్ళది, దానికి తప్పులేదు. కానీ నాకెందుకు అంత ఓవర్ సంతోషం, ఓవర్ ఎగ్జైట్మెంట్ లేదు అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకు లేదంటే ఈ పిన్నుని చూసినప్పుడు నేను పడిన కష్టమే నాకు దీని వెనక కనిపిస్తుంది అనమాట. అందరూ కష్టపడతారు కదా, కష్టపడకుండా ఎవరికి రాదు కదా అని మీకు డౌట్ రావచ్చు. అందరూ కష్టపడతారు నిజంగా. యూట్యూబ్ ఛానల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడకుండా అసలు ఈ పిన్ అనేది రాదు. తల్ల కిందలా తపస్సు చేయాలి. నిజంగా ఒక విధంగా అదృష్టం అనే ఇది ఏదో ఒక కొన ఉండాలి, లేదంటే అసలు మనకి ఛానల్లో ఎంత మంచి వీడియోస్ పెట్టినా కూడా ముందుకెళ్ళే ఛాన్స్ ఉండదన్నమాట. ఏదో ఒక క్షణాన అదృష్టం అనేది తలుపు తడితేనే మనకి ఛానల్లో ముందుకెళ్ళే అవకాశం, ఇలా గూగుల్ పిన్ వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. సో నాకెందుకు అంత ఓవర్ ఎగ్జైట్మెంట్ లేదంటే, అందరి ఛానళ్ళు వాళ్ళు పడిన కష్టం కష్టమే కాదని నేను అన్నాను, కానీ నేను పడిన కష్టం ఇంకొంచెం ఎక్కువనే చెప్పాలి. ఎలా అంటే ప్రతి ఛానల్ వాళ్ళకి కూడా వెనక ఎవరో ఒకరు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ, కెమెరామెన్ కానీ, లేకపోతే లైటింగ్ స్టాండ్ కానీ, మైక్ కానీ, ఇలా యూట్యూబ్కి సంబంధించిన కొన్ని సెట్టింగ్స్ కానీ, ఎడిటర్స్ కానీ, కెమెరామెన్ కానీ, వాయిస్ రికార్డింగ్ ఇచ్చేవాళ్ళు కానీ, ఇలా ఎవరో ఒకరు ఉంటారనమాట. ఎవరో ఒకరు ఒక హెల్పర్ అయినా కూడా ఉంటారనమాట. ఖచ్చితంగా ఛానల్ పెడితే ఎవరో ఒకరు హెల్ప్ ఉండి తీరాలి, లేదంటే ముందుకెళ్ళడం చాలా కష్టమనే చెప్పాలి. సో నాకు మాత్రం ఏంటి అంటే, రీల్స్ చేస్తే ఓకే, ఏదో ఒక సాంగ్ డౌన్లోడ్ చేసుకొని మనం రీల్స్ చేసేస్తాం, అది ఓకే, అందరికీ తెలిసిన విషయమే. కానీ నావి డైలీ వ్లాగ్స్ కాబట్టి వ్లాగ్స్ అండ్ రీల్స్ ఏది ఎనీ వన్ ఏదైనా కానీ అవన్నీ మాట్లాడాల్సిన, వాయిస్ ఇవ్వాల్సిన, ఎడిటింగ్ చేయవలసిన అన్ని అవసరాలు ఛానల్లో ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నా వరకు ఏంటంటే నా ఛానల్లో నేనే ఎడిటర్ని, నేనే వాయిస్ ఇచ్చేదాన్ని, అలాగే కెమెరామ్యాన్ని కూడా నేనే, ఇక అప్లోడ్ చేసేది, టైటిల్ ఫిక్స్, ఇంకా అన్నీ కూడా A to Z నా ఛానల్కి సంబంధించి నేనే డైరెక్టరు, స్క్రీన్ ప్లే, దర్శకుడు ఏవో అంటారు కదా, అన్నీ కూడా నేనే అనమాట. సో అలా చేయటం వల్ల చాలా కష్టం అనిపించేది. నేను ఛానల్ స్టార్ట్ చేసి దాదాపు ఒక 1 ఇయర్ అయిపోతుంది. ఈ 1 ఇయర్లో నేను పడిన కష్టానికి ఇది నాకు వచ్చిన మూల్యం అన్నమాట. మూల్యం అనే చెప్పాలి. ఒక పక్క చిన్నపిల్లలు, హర్ష స్కూలు, పాప ఏమో చిన్న పాప ఇంకా స్కూల్లో వేయలేదు. ఇంకోవైపు మా ఆయన ఎర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్ళాల్సిన వాళ్ళకి ఎంత సేవ చేయాల్సి ఉంటుందో మీకు తెలుసు కదా. సో ఒకవైపు మా ఆయన్ని చూసుకుంటూ, ఇంకోవైపు పిల్లల్ని, ఒకవైపు ఇల్లు, ఇంటి సేవ, ఇంట్లో ఉన్న బాధ్యతలు, అలాగే నా హెల్త్, నాకు సంబంధించిన పనులు, ఇంకా ఇక అత్తవారు అమ్మవారు పండగలు పబ్బాలు ఫంక్షన్లు అన్నీ ఉంటాయి కదా. ఇక అన్నీ మెయింటైన్ చేసుకొని బయటికి వెళ్ళినప్పుడు వీడియోస్ తీసుకొని, లేదా ఇంట్లో ఉన్నప్పుడు ఏమైనా చేసినప్పుడు వీడియోస్ తీసుకొని, రీల్స్, వ్లాగ్స్, ఇలా ఏదో ఒకటి వంట ఏదో ఒకటి చేసుకొని దానికి మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఇచ్చుకొని పెట్టేసరికి ఒక్కొక్కసారి తలనొప్పి వచ్చేసేది అనమాట. స్టార్టింగ్లో అయితే ఛానల్ పెట్టిన కొత్తలో అయితే నాకు అసలు నిజం చెప్పాలంటే నిద్ర పట్టేది కాదు రాత్రులు. పగలు తీసిన వీడియోలన్నీ నైట్ బుర్రలో తిరుగుతూ ఉండేవి అనమాట. అంత కష్టపడి ఎవ్రీ మినిట్ కూడా నేను పడిన కష్టానికి ఇదైతే వచ్చింది. ఓకే, ఒక విధంగా హ్యాపీయే. కానీ దీన్ని చూస్తే నాకు కష్టమే నాకు కళ్ళ ముందు కనిపిస్తుంది అనమాట. ఎన్ని రోజులు నేను పడిన కష్టం అంతా ఒక్కసారిగా కళ్ళ ముందు కదిలి కనిపించింది అనమాట. ఒక విధంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరికి నేను ఇవ్వాల్సిన అదే ఇస్తున్న సలహా ఏంటంటే, ఏదో ఒకటి రీల్స్, వ్లాగ్స్, లేకపోతే ఇంకేదైనా ఏదైనా కానీ మీకున్న టాలెంట్, వంట కానీ, సింగింగ్ కానీ, డాన్స్ కానీ, యాక్టింగ్ కానీ, లేకపోతే ఇంకా చెప్పాలంటే మీకు వచ్చిన ఏదో ఒక టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్ని కెమెరాలో బంధించి మీరు ఇలా ఛానల్ పెట్టుకొని వేస్తే అప్పుడప్పుడు వేస్తున్నా చాలు. అంతెందుకు మీ ఫ్యామిలీ మెమరీస్, జ్ఞాపకాలు ఏవైనా కూడా అప్పుడప్పుడైనా వేస్తూ ఉండండి. ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అలా సక్సెస్ అయినప్పుడు ఇలా కొన్నాళ్ళకి గూగుల్ పిన్ తీసుకొని హ్యాపీగా మీరు కూడా ఎర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. ప్రతి మనిషికి ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, కానీ అది కెమెరాలో బంధించడమే లేట్ అనమాట. అలా బంధించి ఛానల్లో వేయడం లేట్ అంతే. ఖచ్చితంగా నా తరపున అయితే మీరు ఖచ్చితంగా ఛానల్ స్టార్ట్ చేయండి అని నేనైతే చెప్తాను. ఎందుకంటే నేను ఇంత బలంగా ఎందుకు చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఏదో ఒక రోజు పిన్ వస్తుంది కష్టపడితే అని ఎంత బలంగా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఛానల్ స్టార్ట్ చేసే ముందు నాకు అసలు అదే ఛానల్ స్టార్ట్ చేయక ముందు స్టార్ట్ చేసిన కొత్తలో నాకు అసలు ఫోన్ పట్టుకొని ఫోటోవే తీయడం రాదు. కనీసం నా ఫోటో నేను కూడా తీసుకోవడం రాదనమాట నాకు. ఎప్పుడు అంతవరకు నేను ఫోను వాడేదాన్ని, కానీ మంచి మంచి ఫోన్లు వాడేదాన్ని, కానీ ఏ రోజు కూడా ఫొటోస్ తీసుకోవడానికి ఉపయోగించేదాన్ని కాదు, వీడియోస్ తీసుకోవడానికి అది ఉపయోగించేదాన్ని కాదు. పిల్లలు చిన్నప్పుడు ఏదో వాళ్ళు తినేటప్పుడో పాకేటప్పుడో నడిచేటప్పుడో ఫోటోలు తీసుకునేదాన్ని తప్ప ఏదో వచ్చినట్టు నాకు నిజానికి ప్రొఫెషనల్గా కెమెరా పట్టుకోవడం కానీ ఫొటోస్ తీయడం కానీ ఇలాంటివి ఏమీ తెలిసేవే కాదు. అలాంటిది ఇక ఏదో అలా టైంపాస్గా ఛానల్ స్టార్ట్ చేసి కొందరు మంది ఫ్రెండ్స్ సలహాతో మా ఆయన సపోర్ట్తో ఛానల్ స్టార్ట్ చేసి అలా ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్ళే కొద్ది రాను రాను నాకు తెలియకుండానే కెమెరా తీయటం, అలాగే ఎడిటింగ్ చేయటం, వాయిస్ ఇవ్వటం అన్నీ కూడా వాటంతటే అవే వచ్చేసాయి అనమాట. నేను చెప్పేది ఏంటంటే స్టార్ట్ చేస్తే కొంచెం ముందుకెళ్ళే కొద్ది జర్నీ ఫస్ట్ కష్టంగానే అనిపించిన తర్వాత అయితే మనకు తెలియకుండానే అందులో మనం చాలా ఉన్నతంగా నేర్చుకుంటాం అనమాట. సో మీరు కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, ఖచ్చితంగా ఒక ఛానల్ స్టార్ట్ చేసుకొని అందులో వేయండి. ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుంది. మన రోజులు రోజు గడిచిపోతూ ఉంటాయి కదా, ఆ రోజుల్లోనే ఏదో ఒకటి వేస్తే ఈ రోజులతో పాటు అవి కూడా ముందుకెళ్తాయి, ఏదో ఒక రోజు మన దాకా చేరుకుంటుంది సక్సెస్ అనేది. ఓకేనా? సో గూగుల్ పిన్ అయితే వచ్చింది, హ్యాపీగానే ఉంది. కాబట్టి ఈ సంతోషాన్ని అయితే మీతో షేర్ చేసుకుందామని నేను చెప్తున్నాను అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఛానల్ స్టార్ట్ చేయండి. ఒకవేళ నా తరపున మీకు ఏమైనా హెల్ప్ కావాలన్నా, సహాయం అదే సలహాలు ఏమైనా కావాలన్నా, ఎలా చేయాలి ఏంటి అనేదన్నా మీరు ఏ వీడియోలో కానీ షార్ట్ వీడియోలో కానీ కామెంట్ చేస్తే ఖచ్చితంగా నా తరపు నుంచి మీకు సలహా అయితే ఇస్తాను. ఇంకొక విషయం ఏంటంటే నేను ఈ గూగుల్ పిన్ సాధించడానికి 2 సార్లు పైకి ఎక్కి దిగాల్సి వచ్చింది. ఎలా అంటారా, ఫస్ట్ నాకు 1 మంత్కే మానిటైజేషన్కి ఛానల్ వచ్చేసింది అనమాట. మానిటైజేషన్కి ఛానల్ వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. అప్పట్లో నేను నా ఫేస్ చూపించకుండా సాంగ్స్ పాడడం, ఏవైనా చూపిస్తూ చెప్పడం, ఇలా నేను స్టార్ట్ చేశాను అనమాట. ఫేస్ చూపించకుండా థింగ్స్ని చూపించి చెప్పడం స్టార్ట్ చేశాను ఫస్ట్ ఛానల్ అయితే. నేను అనుకోకుండా ఒక వీడియోలో నా వాయిస్ లేకుండా ఫేస్ లేకుండా నా కెమెరాతో తీసిందే వేరే ఏదో యాడ్ చేసి పెట్టాను అనమాట. యాడ్ చేసి పెడితే అది ఓకే, మానిటైజేషన్కి వచ్చేసింది, ఆ వీడియో బాగా పాపులర్ అయింది, అంతా బాగానే ఉంది. ఆ తర్వాత మానిటైజేషన్ కూడా వచ్చేసింది, 3000 అవర్స్ పూర్తయిపోయి మానిటైజేషన్కి వచ్చిన తర్వాత ఎలా అయిపోయిందంటే రీయూజ్డ్ కంటెంట్ వేశారు. దానికి మనం మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలని చెప్పేసి, అంటే ఎక్స్ప్లెనేషన్ కూడా నేను వీడియో చేసి పెట్టాను, మళ్ళీ కూడా అది యాక్సెప్ట్ చేయలేదన్నమాట, ఫెయిల్ అయింది. తర్వాత కొంచెం టైం ఇచ్చారు, 3 మంత్స్ టైం ఇచ్చారు. రీయూజ్డ్ కంటెంట్ పడిన తర్వాత 3 మంత్స్లో మళ్ళీ గెట్టిన్ అవ్వలేదన్నమాట. ఇంకా ఒక్కసారి రిమార్క్ పడినాక ఛానల్ కొంచెం లేట్ అవుతుంది, అలానే లేట్ అవుతూ వచ్చిందనమాట. కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరుగుతూనే ఉన్నారు, ఛానల్ గ్రోత్ బాగానే ఉంది. కానీ మళ్ళీ మొదటి నుండి స్టార్ట్ అయ్యాను అనమాట రెండోసారి. ఆ తర్వాత మళ్ళీ మానిటైజేషన్ రీయూజ్డ్ కంటెంట్ పడిన తర్వాత ఈ 3 మంత్స్లో నేను గెట్ ఇన్ అవ్వలేదన్నమాట. తర్వాత మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ మానిటైజేషన్కి వచ్చి మానిటైజేషన్ అయింది. ఆ మానిటైజేషన్ అయిన తర్వాత మళ్ళీ కొన్ని నెలలకి ఇలా గూగుల్ పిన్ అయితే వచ్చిందనమాట. మొత్తానికి ఎన్ని కష్టాలు పడి లేచినా కూడా చివరికైతే ఇదైతే సాధించాను. అందుకే నాకు ఈ గూగుల్ పిన్ రావడం వల్ల ఓవర్ ఎగ్జైట్మెంట్ అయితే లేదు, కానీ సో సంతోషం అయితే ఉంది. దీని వెనక ఉన్న కష్టం అయితే ప్రతి క్షణం గుర్తొస్తుంది. ఎనీవే మొత్తానికి సాధించాను. ఇది సాధించడానికి మీ అందరి ఆదరాభిమానాలు నాకు తోడుగా ఉండడం వల్లే ఇది సాధ్యమైందనమాట. ఈ గూగుల్ పిన్కి మీకు చూపిస్తూ నేను మీ అందరికీ కూడా thanks చెప్తున్నాను. ఇలాగే నన్ను ఆదరిస్తూ ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, మరి మీరు కూడా త్వరలో ఒక మంచి ఛానల్ అయితే స్టార్ట్ చేసి ఖచ్చితంగా మీరు కూడా ఏదో ఒక విషయాన్ని అందులో వెయ్యండి, పర్వాలేదు. ఒక 2 నెలలకి నెలకు ఒక వీడియో వేసినా చాలు. మీతో పాటు మీ రోజుల్లో అంటే మీరు గడుపుతున్న రోజులు ఎలాగైతే ముందుకు గడుస్తాయో ఆ వీడియో కూడా అలా అంచెలంచెలుగా ముందుకెళ్ళి ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో జనాల్లోకి అయితే పోయి మీకు కూడా ఏదో ఒక రోజు ఇలా గూగుల్ పిన్ తీసుకునే అవకాశం వస్తుంది. నాతో పాటు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. కాబట్టి మీకు ఎప్పుడే హెల్ప్ కావాలన్నా సహాయం కావాలన్నా ఈ ఛానల్ గురించి నన్ను అయితే అడగండి. ఖచ్చితంగా చాలా మెట్లు అయితే ఎక్కి దిగి ఎక్కి దిగి చాలా అనుభవాలు అయితే పొందాను ఈ ఛానల్లో. సో మీకు ఏ సలహా కావాలన్నా అడగండి. ఓకే, మరి నా సంతోషం అయితే ఇది. మీరు కూడా మీ సంతోషాలు ఏమైనా ఉంటే నా ఛానల్లో నాతో పాటు పంచుకోండి. Thank you so much. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.